హాయ్, హలో, నమస్తే, welcome back purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీస్, పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, వాళ్ళకి లంచ్ బాక్స్ కోసం మనం బాగా ఆలోచిస్తూ ఉంటాం కదా, అలాంటి టెన్షన్ ఏమీ అవసరం లేకుండా ఇక్కడ నేను వారానికి సరిపడే లంచ్ బాక్స్ రైస్ రెసిపీస్ని చేసి చూపిస్తున్నానండి. ఇవి టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా తొందరగా అయిపోతుంది, హెల్తీగా ఉంటుంది, పిల్లలకి బాగా నచ్చుతుంది, అలాగే లైట్గా ఉంటుంది. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే వీటిని చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఇవి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మన ఫస్ట్ రెసిపీ వెజిటేబుల్ రైస్ని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. దానికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ ఏది ఇష్టమైతే అది వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నాలుగైదు పొట్టు తీసిన వెల్లుల్ని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెబ్బ కరివేపాకు, అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదంతా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ ముక్కలు, అలాగే పావు కప్పు సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, అలాగే పావు కప్పు సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని రెండు నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకోండి. ఇవే కాదు, మీ దగ్గర ఇంకేమైనా కూరగాయలు ఉన్నా వేసుకోవచ్చండి, ఇవి పూర్తిగా ఆప్షనల్. ఇలా కలుపుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు, రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ అంత పసుపు, పావు టీ స్పూన్ మిరియాల పొడిని వేసుకొని మరొక నిమిషం దీన్ని ఫ్రై చేసుకోండి. మిరియాల పొడి ప్లేస్లో మీరు కారం కూడా వేసుకోవచ్చండి, ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. ఇక్కడ నేను మిరియాల పొడి వాడుతున్నాను. ఇలా ఒక నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ని వేసుకున్నాను. బాస్మతి రైస్ని కానీ ఇంట్లో మనం రెగ్యులర్గా వండుకునే రైస్ని కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు రైస్ వేసుకొని కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకొని అంతా ఒకసారి ఇలా బాగా కలుపుకొని రెండు నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాలు ఇది ఫ్రై అయిపోతే సరిపోతుందండి, మనకి ఎక్కువసేపు అవసరం లేదు. చూడండి, ఇలా రెండు నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర చల్లుకొని కలుపుకున్నామంటే మన vegetable rice రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది, పిల్లలకు కూడా నచ్చుతుంది. ఇంకా హెల్తీగా కావాలనుకుంటే ఆయిల్ ప్లేస్లో బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. చూసారు కదా vegetable rice ఎలా చేసుకోవాలో చూసేసాం కదా, చాలా సింపుల్గా ఉంది కదా. ఇది జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి లంచ్ బాక్స్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మన రెండవ లంచ్ బాక్స్ పుదీనా రైస్ని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి one teaspoon oil, one teaspoon నెయ్యిని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మూడు నాలుగు వెల్లుల్లి నీళ్ళ సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మూడు నాలుగు టీ స్పూన్ల జీడిపప్పును వేసుకొని అంతా కలుపుకొని జీడిపప్పు అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
ఈ జీడిపప్పు వేయడం వల్ల పిల్లలకి బాగా నచ్చుతుంది. చూడండి, ఇలా మంచిగా లైట్గా కలర్ వచ్చింది కదా, ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు పుదీనా ఆకులను తీసుకోండి. ఇక్కడ నేను ఒకరికి సరిపోయేంత లంచ్ బాక్స్ రెసిపీని చేసి చూపిస్తున్నానండి, కాబట్టి గుర్తుంచుకోండి. ఇప్పుడు పుదీనా ఆకుల్ని మిక్సీ జార్లోకి వేసుకొని అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని మీ కారానికి తగినట్టుగా రెండు మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. అలాగే ఒక ఇంచు అల్లం కూడా వేసుకొని వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. వాటర్ వేసామంటే ఇది ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది, కాబట్టి వాటర్ వేయకుండానే ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోండి. చూడండి, ఈలోపు మనకి ఉల్లిగడ్డలు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. చూడండి, ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్నాం కదా పుదీనా పేస్ట్, దాన్ని వేసుకోండి. వేసుకొని రుచికి తగినంతగా ఉప్పు కూడా వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అంతా కలుపుకొని ఈ పుదీనా పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోండి. ఈ పుదీనా పేస్ట్ అనేది బాగా ఫ్రై అయితేనే మనకి పుదీనా రైస్ అనేది టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఇలా ఫ్రై అయిపోవాలి. పుదీనా పేస్ట్లో నుంచి ఆయిల్ అనేది పైకి రిలీజ్ అవ్వాలి. అలా ఫ్రై అయిపోతేనే బాగుంటుంది, లేదంటే పచ్చి స్మెల్ వచ్చేస్తుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న ఒక కప్పు రైస్ను వేసుకోండి. మనం ఇంట్లో రెగ్యులర్గా వండుకునే రైస్ అయినా పర్వాలేదు, లేదంటే బాస్మతి రైస్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను బాస్మతి రైస్ని వేసుకున్నాను. వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని అంతా ఇలా బాగా కలుపుకొని రెండు నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే పుదీనా రైస్ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా చాలా ఈజీ, టేస్ట్ చాలా బాగుంటుంది. జస్ట్ పది నిమిషాల్లో మీకు పుదీనా రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను ఒకరు సరిపోయే క్వాంటిటీలో చేసి చూపించాను. ఇప్పుడు మనం మూడవ లంచ్ బాక్స్ టమాటో రైస్ని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి రెండు మీడియం సైజు టమాటోలను వేసుకోండి. అలాగే ఇందులోకి మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి మీ కారానికి తగినట్టుగా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒకటి లేదా రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. వేసుకొని దాంట్లోకి పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఇది కొంచెం ఫ్రై చేసుకోండి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మూడు నాలుగు వెల్లుల్లిని పొట్టు తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని వెల్లుల్లి ముక్కలు కూడా ఫ్రై చేసుకోండి. ఈ వెల్లుల్లి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్ను కూడా వేసుకొని అంతా బాగా కలుపుకోండి. టమాటో పేస్ట్ అనేది బాగా ఫ్రై అయిపోవాలి. ఈ టమాటో పేస్ట్లో నుంచి ఆయిల్ అనేది పైకి రిలీజ్ అయ్యేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. లేదంటే మనకి టమాటా రైస్ పచ్చి స్మెల్ వచ్చేస్తుంది, తినడానికి అంత బాగుండదు. చూడండి, ఇక్కడ మంచిగా ఆయిల్ అనేది పైకి రిలీజ్ అయింది చూడండి. ఇలా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ అంత పసుపు, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోండి. అలాగే మీకు నచ్చితే పావు టీ స్పూన్ కంటే తక్కువ కొద్దిగా గరం మసాలా వేసుకోండి, బాగుంటుంది. నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి, పూర్తిగా ఆప్షనల్. వేసుకొని మరొక నిమిషం దీన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న ఒక కప్పు రైస్ను వేసుకోండి. ఇంట్లో రెగ్యులర్గా వండుకునే రైస్ తీసుకున్నా బాగుంటుందండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ని తీసుకున్నాను.
ఇందులోకి వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని రెండు నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే టమాటా రైస్ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా చాలా ఈజీ అండి, టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలకి బాగా నచ్చుతుంది. ఇప్పుడు మన నాలుగవ lunch box recipe palak రైస్ని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ఇది కూడా చేయడం చాలా ఈజీ, టేస్ట్ బాగుంటుంది. ఆకుకూరలు తినని పిల్లలు ఎవరైనా ఉంటే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ పాలక్ రైస్ని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక కట్ట పాలకూర ఆకుని శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలాగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. అలాగే కారానికి తగినట్టుగా మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిని వేసుకొని వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒకటి లేదా రెండు టీ స్పూన్ల ఆయిల్ కానీ బట్టర్ కానీ నెయ్యి కానీ మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మూడు లేదా నాలుగు వెల్లుల్లిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను ప్రతి వీడియోలో వెల్లుల్లి వేస్తున్నానండి. వెల్లుల్లి చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, వాతావరణం చల్లగా ఉంది కాబట్టి పిల్లలకి ఈ విధంగా లంచ్ బాక్స్లో వెల్లుల్లి వేయండి, చాలా మంచిది. ఇలా అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డను కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా ఫ్రై అయిపోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా ఫ్రై అయిపోయాయి చూడండి. ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న పాలకూర పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసుకోండి. వేసుకొని అంతా కలుపుకొని పాలకూరలో నుంచి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు దీన్ని చేసుకోవాలండి. మీకు ఆయిల్ ఎక్కువైంది అనిపిస్తే కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఇంట్లో పిల్లలు ఎవరైనా ఆకుకూరలు తినని వాళ్ళు ఉంటే ఈ విధంగా మిక్సీ పట్టి చేశారంటే వాళ్ళకి తెలియకుండానే ఆకుకూరలు తినేస్తారు. పాలకూరే కాదు, తోటకూర కానీ మెంతికూర కానీ ఇదే విధంగా చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను అన్ని ఆకుకూరల బదులుగా ఇక్కడ నేను పాలకూరను చేసి చూపిస్తున్నానండి. మిగతా వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసి పెట్టండి. పిల్లల డైట్లో ఆకుకూర అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఒకరోజు ఇలా ఆకుకూరతో లంచ్ బాక్స్ను పెట్టండి. చూడండి, ఇక్కడ మనకి పాలకూర పేస్ట్లో నుంచి ఆయిల్ అనేది మంచిగా పైకి వచ్చేసింది చూడండి. ఇలా పచ్చివాసన పోయి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంతగా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోండి. పచ్చిమిర్చి ఇష్టం లేని వాళ్ళు ఈ ప్లేస్లో హాఫ్ టీ స్పూన్ కారమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న ఒక కప్పు రైస్ని వేసుకోండి. ఇక్కడ నేను ఒకరు సరిపోయే క్వాంటిటీలో చేసి చూపిస్తున్నాను. ఇక్కడ రెగ్యులర్గా ఇంట్లో వండుకున్న రైస్ అయినా పర్వాలేదు, లేదా ఇక్కడ నేను బాస్మతి రైస్ని తీసుకున్నాను. అంతా ఈ విధంగా బాగా కలుపుకొని రెండు నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాలు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే మన పాలకూర రైస్ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా చాలా ఈజీ. జస్ట్ పది పదిహేను నిమిషాలు మీకు లంచ్ బాక్స్ అనేది రెడీ అయిపోయింది. హెల్తీగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, పిల్లలకి బాగా బాగా నచ్చుతుంది. ఇప్పుడు మన ఐదవ లంచ్ బాక్స్ కొబ్బరన్నం ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా కమ్మగా ఉంటుందండి. ఇది చేయడం కూడా చాలా ఈజీ, హెల్త్ కూడా చాలా మంచిది. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు బాస్మతి రైస్ని తీసుకోండి. బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు, లేదా ఇంట్లో రెగ్యులర్గా వండుకునే రైస్ అయినా తీసుకోండి. ఇక్కడ నేను ఒకరికి సరిపోయే క్వాంటిటీలో చేసి చూపిస్తున్నాను. బాస్మతి రైస్ని తీసుకొని వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా దీన్ని క్లీన్ చేసుకొని వాటర్ వంపేసుకొని మళ్ళీ మునిగేంత వరకు వాటర్ పోసుకొని అరగంట సేపు నాననివ్వండి. టైం లేకపోతే కనీసం పదిహేను నిమిషాలు నాననివ్వండి. అరగంట తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఇక్కడ నేను పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. ఫుల్ కొబ్బరిలో నుంచి ఇక్కడ నేను హాఫ్ కొబ్బరిని తీసుకున్నాను. కొబ్బరిని తీసుకొని దాన్ని వెనకాల ఉన్న బ్రౌన్ పార్ట్ని కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా ఒకసారి మిక్సీ పట్టుకోండి. దాని తర్వాత హాఫ్ కప్పు దాకా వాటర్ పోసుకొని మరొకసారి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇక్కడ మనం కొబ్బరి పాలేమి తీయట్లేదండి, డైరెక్ట్గా చేసుకుంటున్నాం కాబట్టి కొబ్బరి వెనకాల ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని దాంట్లోకి రెండు టీ స్పూన్ల ఆయిల్ కానీ బట్టర్ కానీ నెయ్యి కానీ మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. లేదా ఒక టీ స్పూన్ ఆయిల్ ఒక టీ స్పూన్ నెయ్యి అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మీ దగ్గర ఉన్న స్పైసెస్ని వేసుకోండి. ఇక్కడ నేను రెండు యాలకులు, రెండు లవంగాలు, ఒకటి స్టార్ ఫ్లవర్, ఒక దాల్చిన చెక్కని, అలాగే రెండు బిర్యానీ ఆకులను వేసుకున్నాను. వేసుకొని ఇవి కొంచెం ఫ్రై చేసుకోండి. ఈ స్పైసెస్ అనేది కొద్దిగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు లేదా మూడు టీ స్పూన్ల జీడిపప్పును వేసుకోండి. అలాగే కారాన్ని తగినట్టుగా మూడు నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకొని కలుపుకొని ఈ జీడిపప్పు అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని కలుపుకొని ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ పుదీనా ఆకు, అలాగే ఒక టీ స్పూన్ కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, బాస్మతి రైస్, దాంట్లోకి వెళ్ళి వాటర్ వంపేసుకొని కుక్కర్లోకి వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే బాస్మతి రైస్ తీసుకున్నామో అదే కప్పుతో ఇక్కడ నాకు ఒక కప్పు కొబ్బరి పాలు అయ్యాయండి. ఒక కప్పు కొబ్బరి పాలు, మిగతా పావు కప్పు వాటర్ని తీసుకున్నాను. ఒక కప్పు రైస్కి ఒకటి పావు కప్పు వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు నార్మల్ రైస్ చేసుకునే పని అయితే ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి, గుర్తుంచుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని మరొకసారి ఇదంతా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కుక్కర్కి కుక్కర్ మూతని పెట్టుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు విజిల్స్ రానివ్వండి. రెండు విజిల్స్ వచ్చి ఆవిరంతా పూర్తిగా పోయిన తర్వాతనే కుక్కర్ మూతని ఓపెన్ చేయండి. చూడండి, మనకి కమ్మటి కొబ్బరి అన్నం అనేది రెడీ అయిపోయింది. రైస్ కూడా చాలా పొడి పొడిగా చాలా బాగుంటుందండి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, పిల్లలకి బాగా నచ్చుతుంది. ఈ కొబ్బరి అన్నంని పది పదిహేను నిమిషాల్లో చేసుకోవచ్చు అండి. లంచ్ బాక్స్లోకి ఇది బెస్ట్ అని చెప్పొచ్చు. మనకి ఎలాంటి కర్రీస్ అవసరం లేదు, డైరెక్ట్గా తిన్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు మన ఆరవ లంచ్ బాక్స్ ఎగ్ రైస్ని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. చాలా ఈజీ ఇది చేసుకోవడం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒకటి లేదా రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మీకు కొంచెం కావాలంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డను కూడా కట్ చేసుకొని వేసుకొని రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిగడ్డ ముక్కలు ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక పెద్ద సైజు టమాటోని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని టమాటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి టమాటోలు అనేది మంచిగా మగ్గిపోయాయి. చూడండి, ఇలా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ కారం వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని మరొక నిమిషం దీన్ని ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను గరం మసాలా ఏమీ వేయట్లేదండి. మీకు కావాలనుకుంటే పావు టీ స్పూన్ అంత వేయచ్చు. ఇక్కడ పిల్లలకి లంచ్ బాక్స్ కాబట్టి మనము లైట్గా ఉండాలి, హెల్తీగా ఉండాలి చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ గరం మసాలాని స్కిప్ చేశాను. ఇప్పుడు ఇలా ఒక నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ఉల్లిగడ్డ టమాటో ముక్కల్ని ఒక సైడ్కి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా అనుకోండి. ఇప్పుడు మిగతా సైడు రెండు ఎగ్స్ని కొట్టుకొని తీసుకోండి. ఇక్కడ నేను టూ ఎగ్స్ తీసుకున్నానండి. ఈ ఖాళీ ప్లేస్లో ఆ రెండు ఎగ్స్ని కూడా వేసుకోండి. ఇలా వేసుకొని దీనిపైన చిటికెడంతా ఉప్పు వేసుకోండి ఆ ఎగ్స్ పైన. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం పాటు అలాగే వదిలేయండి. ఇలా చేయడం వల్ల మనం మరొక కడాయిలో ఎగ్స్ని ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఇందులోనే చేసుకోవచ్చు. ఒక నిమిషం తర్వాత ఈ విధంగా స్పూన్తోని ఎగ్స్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ముక్కల్లాగా చేసుకోండి. ఈ విధంగా చేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని దీన్ని రెండు నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి అంతా కూడా. ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న ఒక కప్పు బాస్మతి రైస్ని వేసుకోండి. బాస్మతి రైసే కాదు, ఇంట్లో రెగ్యులర్గా వండుకునే రైస్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒకరి సరిపోయే క్వాంటిటీలో చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు వేసుకొని అంతా ఒకసారి మరొకసారి దీన్ని కలుపుకున్నారంటే ఎగ్ రైస్ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇది జస్ట్ పది పదిహేను నిమిషాల్లో మీకు ఎగ్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. చూసారు కదా, ఇక నేను వారానికి సరిపోయే లంచ్ బాక్స్ రెసిపీస్ని హెల్తీగా టేస్టీగా పిల్లలకు నచ్చే విధంగా ఇంట్లో ఉండే వాటితోనే ఏ విధంగా చేసుకోవాలనో చూపించాను కదా. టేస్ట్ బాగుంటుంది, మీరు ఇంకా ఎక్కడ వెతకాల్సిన పని లేదండి, అన్నీ ఒకే దగ్గర మీకు దొరుకుతాయి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Purni YouTube express ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.